నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఆంధ్రప్రదేశ్లో గత కొంతకాలంగా ఒక స్ట్రాటజీ వర్కౌట్ అవుతుంది. హోంశాఖకు మహిళలే మంత్రులు అవుతున్నారు. ఉమ్మడి ఏపీలో మహిళలకు హోంశాఖ ఇచ్చి అందరినీ ఆశ్చర్యపరిచారు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. చేవెళ్ల ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డికి హోంశాఖ బాధ్యతలు అప్పగించి ఆంధ్రప్రదేశ్ వాసులను సంభ్రమాశ్చర్యాలకు గురిచేశారు వైఎస్. రెండు వేల తొమ్మిది వైఎస్ రాజశేఖర రెడ్డి మంత్రివర్గంలో కీలకమైన హోంశాఖ మంత్రి పదవిని పొంది భారతదేశంలోనే తొలి మహిళా హోంమంత్రిగా చరిత్ర సృష్టించారు సబితా ఇంద్రారెడ్డి. పేరుకు సబితను హోంమంత్రిని చేసిన పెత్తనం మొత్తం వైఎస్ చేతుల్లో ఉండేదనే అపవాదు ఉండేది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన కొన్ని నెలలకే వైఎస్ఆర్ మృతి చెందడంతో హోంశాఖ మొత్తం సబిత గుప్పెట్లోకి వచ్చింది. ఆ తర్వాత A P C M Y S Jaganmohan Reddy రెండు వేల పంతొమ్మిదిలో తన తండ్రి పద్ధతిని అనుసరించారు. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు ఎమ్మెల్యే మేకతోటి సుచరిత్రను హోంమంత్రిని చేశారు. హేమాహేమీలు ఎన్నికల్లో ఓడించి ఎమ్మెల్యేగా గెలుపొందిన మేకతోటి సుచరిత్ర ys jagan ప్రభుత్వంలో హోంశాఖ విపత్తు నివారణ మంత్రిగా పనిచేశారు. నవ్యాంధ్ర తొలి మహిళా హోంమంత్రిగా సుచరిత్ర చరిత్ర సృష్టించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో రెండోసారి కూడా మహిళకే హోంమంత్రి దక్కింది. తానేటి వనిత రెండు వేల ఇరవై రెండులో జరిగిన మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో భాగంగా హోం, ప్రకృతి విపత్తుల నివారణ శాఖల మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. తానేటి వనిత గతంలో పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించారు. సీఎం జగన్ మొదటి క్యాబినెట్లో మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా సుమారు మూడేళ్లు కొనసాగిన ఆమెకు మరోసారి మంత్రి పదవి లభించింది. అది కూడా సాదాసీదా మంత్రిత్వ శాఖ కాదు, కీలకమైన రాష్ట్ర హోంశాఖ, విపత్తుల నివారణ శాఖ లభించింది. విద్యావంతురాలైన మంత్రి తానేటి వనితకు రాజకీయ నేపథ్యం ఉంది. తండ్రి జొన్నకూటి బాబాజీరావు గోపాలపురం నియోజకవర్గం నుంచి రెండు సార్లు TDP ఎమ్మెల్యేగా గెలిచారు. తానేటి వనిత రెండు వేల పద్నాలుగులో కొవ్వూరు నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి మాజీ మంత్రి TDP నేత కెఎస్ జవహర్ చేతిలో ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో తిరిగి ఆమె పోటీ చేసి TDP అభ్యర్థి పైన ఇరవై ఐదు వేల ఓట్లకు పైగా మెజార్టీతో విజయం సాధించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో chandrababu naidu సీఎం అయ్యాక కీలకమైన హోంశాఖ ఎవరికిస్తారోనని అంత ఆసక్తిగా ఎదురుచూశారు. అనూహ్యంగా chandrababu naidu ఏపీలో హోంశాఖను TDP మహిళా అధ్యక్షురాలైన వంగలపూడి అనితకిచ్చారు. హోంశాఖ ఆమెకు పెద్ద ఛాలెంజ్ అవుతుందనే చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో సీఎం తర్వాత అత్యంత కీలకమైన హోంశాఖకు వరుసగా మూడోసారి మహిళను మంత్రిగా నియమించటం హాట్ టాపిక్ అవుతుంది. ఏపీలో ఏర్పాటైన TDP మంత్రివర్గంలో వంగలపూడి అనితకు హోంశాఖ ఇవ్వడం ఇదే తొలిసారి.
వైసీపీ హయాంలో ఐదేళ్లు తీవ్ర నిర్బంధాలు, అవమానాలు వనిత ఎదుర్కొన్నారు. సోషల్ మీడియా తీవ్ర స్థాయిలో ట్రోలింగ్కు గురయ్యారు. అసభ్య దూషణలు, మార్ఫింగ్ ఫోటోలతో ప్రత్యర్థులు ఆమెను ట్రోల్ చేశారు. ప్రస్తుతం హోంమంత్రి బాధ్యతలను అనితకు అప్పగించడంతో ఆమె ఏ విధంగా తనదైన ముద్ర వేస్తారో చూడాలి. ప్రస్తుతం రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితిపై అనేక ఆరోపణలు ఉన్నాయి. మహిళలు, దళితులకు ఆమె ఎంతవరకు అండగా నిలుస్తారనేదే చర్చనీయాంశంగా మారింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే మేము ఎయిటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.